అందరికీ శుభాభినందనలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరం చక్కగా 2025లోకి అడుగు పెడుతున్నాం. మొదటి నెలైనటువంటి మన జనవరి మాసంలో అందరినీ సమతూకంలో చూసే తులారాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. తులారాశి అంటే చిత్త 3-4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 4 పాదాలు జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. అంటే తులారాశి వారికి జనవరి 2025లో గ్రహ సంచారములు 3వ తేదీ నుండి 2 వంతులు అనుకూలంగా అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. లక్ష్యం ఏర్పరచుకుని ఎత్తించుకోవాలి. కుటుంబమున ఏకవాక్యతను ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు ఉత్సాహం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. వివాహ ఉద్యోగాది శుభకార్యాలు ఏర్పడతాయి. ఆరోగ్యమంది మంచి మార్పులు వస్తాయి. ఇక వారాల వారీగా తీసుకుంటే ఈ తులారాశి వారికి జనవరి మొదటి వారం ఎలా ఉంటుందంటే అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీరు అభివృద్ధి పదంలో పయనిస్తారు. కొత్త శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన జరుగుతుంది. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. వ్యాపార విద్యా నూతన ఆలోచనలు పెట్టుబడులు సఫలీకృతమవుతాయి. మీరు చేసే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభించబడతారు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగి విజయం సాధించటం మీ వంతు. ఇక కొద్దిగా ఆరోగ్యం విషయంలో ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్యం వచ్చినా మీరు వైద్యుడిని సంప్రదించాల్సిన అవసరం లేకుండానే అవన్నీ నివారణ అవుతాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కొన్నాళ్ళుగా ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటి నుంచి అధిగమిస్తారు. మీ ఆత్మవిశ్వాసం దానివల్ల పెరుగుతుంది. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అవకాశాలకు దారితీస్తుంది. ఇక జనవరి రెండో వారంలో తీసుకున్నట్టయితే కనుక ఈ తులారాశి వాళ్ళకి ఈ వారం అంతా కొత్త అవకాశాలే నిండి ఉంటుంది. దూర ప్రయాణాలు చేయటానికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయాణాలు సంతోషాన్ని, కొత్త అనుభవాలను కూడా ఇస్తాయి. ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన అంశాలు కూడా కలిసి వస్తాయి. మీరు ఏదైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తే ఈ వారంలో చేసుకోవటం చాలా మంచిది. స్థిరాస్తి వివాదాలు ఏమన్నా ఉన్నప్పటికీ నూతన ఒప్పందాలు కుదర్చడానికి కానీ ఈ వారం మీరు ఉపయోగించుకోవచ్చు.
మీకు ఆర్థికంగా లాభాన్ని కలుగు చేస్తుంది ఈ వారం. లిఖితపూర్వక పత్రాలు రాసుకోవటానికి కానీ, ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవటానికి కానీ ఈ వారం అనుకూల సమయం కాబట్టి దాన్ని ఈ వారంలో పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. నూతన విద్యలు కానీ నూతన ఉద్యోగ అవకాశాల కోసం చేయ ప్రయత్నాలు సానుకూలంగా వస్తుంది. మీ కొత్త కోర్సులు చేయాలని కానీ ప్రయత్నిస్తున్నట్లయితే మంచి అవకాశాలు దక్కుతాయి. మీకు అనుకూలంగానే ఉంటుంది. క్రింది స్థాయి ఉద్యోగులతో కొద్దిగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఇక స్పిరిచువల్గా చూస్తే ఈ వారం చాలా ముఖ్యమైనది. కొన్ని కారణాల నిమిత్తం కొంతమందిని ఉద్యోగం నుండి తొలగించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీకు కొంత మానసిక ఒత్తిడి కలిగించవచ్చు. ఆ బంధాలు అంతవరకే మీతో ఉన్నాయని అనుకోవాలి. నూతన గృహోపకరణాలు, విలువైన వస్తువులు, ఆభరణాలు కూడా కొనటానికి అనుకూలమైన సమయం. మీ ఇంట్లో ఒక కొత్త ఉత్సాహాన్ని కలిగించేటువంటి వారంగా ఈ వారం మిగిలిపోతుంది. ఇక తులారాశి వారికి ఈ జనవరి మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే ఈ కొత్త కొత్త అనుభూతులతో, కొత్త అనుభవాలతో నుండే కొత్త పుంతలు తొక్కే వారంగా దీన్ని తీసుకోవచ్చు. ఈ కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తుల ద్వారా నూతన విషయాలు నేర్చుకుంటారు. ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్లు అందుకుంటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే ప్రయత్నంలో వీరి సహకారం ఉంటుంది. ఈ వారం మీ కార్యాలయంలో నూతన బాధ్యతలు కానీ పదవులు కానీ అధిరోహిస్తారు. మీ కృషికి తగ్గ ఫలితం కూడా దక్కుతుంది. కాకపోతే జీవిత భాగస్వామితో ఎంతో కాలంగా ఉన్నటువంటి గొడవలు ఉన్నవారికి ఈ వారం కొంత సమస్యాత్మకంగా మారే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో విపరీతమైన పరిస్థితులు వచ్చే సూచన చేయక తప్పదు. జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ఆధ్యాత్మికంగా తీసుకుంటే చక్కగా అష్టమాలికా తైలంతో దీపారాధన చేసుకోవటం వల్ల ఈ గొడవల నుంచి బయటపడి అనుకూల దాంపత్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. ఇది మీకు కొంత విశ్రాంతిని, ఆనందాన్ని కలిగిస్తుంది. శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ మీరే నడిపిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. మీరు చేపట్టిన పనులన్నీ ఈ వారం ఘనంగా పూర్తి చేస్తారు.
ఈ జనవరి నెలకి తులారాశి వారికి జనవరి 4 చివరి వారానికి వచ్చేసరికి ఏమవుతుందంటే కొత్తగా బరువు బాధ్యతలు స్వీకరిస్తారు. ఒక టీంకి కానీ ఒక వర్గానికి మీరు నాయకత్వం వహించేటువంటి అవకాశం వస్తుంది. మీ ఆలోచన విధానంలో కొత్త మార్పులు చెందుతారు. కొత్త దృక్పథంతో విషయాలు చూడటం ప్రారంభిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా ఆందోళన పడతారు. ఇది మీ మానసిక శాంతికి భంగపరుస్తుంది. తరచుగా వైద్య పరీక్షలు చేసుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యానికి కావాల్సిన శ్రద్ధ మీరే తీసుకోవాలి. ఎంతగానో నమ్మిన వ్యక్తులు మీకు మోసం చేసే అవకాశం కొద్దిగా సూచన మాత్రంగా చెప్పడం జరుగుతుంది. ఇది కొంత నిరాశ కలిగించినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలి. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. ధన రూపంలో మాత్రం ఎవరికీ డబ్బు ఇవ్వవద్దు ఈ వారం. ఇది మీకు ఆర్థిక నష్టాన్ని కలిగించేదిగా ఉంది. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త కోర్సులు చేయాలనే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ వారం మీకు చాలా అనుకూలంగానే ఉంటుంది. కనుక ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఈ మాసంలో కొన్ని కొన్ని ముఖ్యమైన సంఘటనలు, కొన్ని జీవితంలో మార్పులు మీరు గమనించుకొని ఒక సంయమనంతో ఏది ఎంతవరకు సబబో చూసుకుంటే ముందుకు వెళ్ళటం వల్ల మీరు మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పడం జరిగింది. దానికి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.